ఓం శాంతి. నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు దుర్గకి శక్తి స్వరూపం కాత్యాయనికి పూజ చేస్తారు, ఉపవాసం చేస్తారు. పరమాత్మ యొక్క ప్రసారకుడు శత్రువుల్ని హతమారుస్తుంది. శివుని ఆరాధిస్తూ అనంతమైన శక్తిని పొందుతుంది. గోపికలందరూ కూడా శ్రీకృష్ణుణ్ణి పతిగా పొందడం కోసం యమునా నదీ తీరానికి వెళ్ళి అమ్మవారు కాత్యాయనికి పూజ చేస్తారు. కాత్యాయని అమ్మవారి యొక్క ముఖం చాలా కాంతివంతమైనటువంటిది, పులి మీద విహరిస్తుంది, అనగా ధైర్యానికి గుర్తు. అమ్మవారికి నాలుగు భుజాలలో అలంకారాలు చూపిస్తారు. మనసులో పుట్టినటువంటి ఈర్ష్య, ద్వేషాలు, అసూయ ఈ వికారాలన్నింటినీ ఖండించడం కోసం అమ్మవారి చేతిలో ఖడ్గం చూపిస్తారు. కమల పుష్పం ప్రాపంచిక విషయాలు మనసు వరకు తీసుకోకుండా ఏ చింత లేకుండా శాంతిగా పవిత్రంగా ఉండడానికి చూపిస్తారు. ఇప్పుడు కమల పుష్పం మీద నీళ్లు పోస్తే జారిపోతాయి. అదేవిధంగా ప్రవృత్తిలో ఉంటూ కూడా ప్రతి ఒక్క స్త్రీ కమల పుష్ప సమానమైన జీవితాన్ని గడపాలి. ఎలాంటి దుఃఖము అనేది ఉండకూడదు. అన్నిటినీ వదిలేసి కొత్త జీవితాన్ని గడపడానికి గుర్తుగా కమలాన్ని చూపించడం జరిగింది. ఇంకొక చేతిలో అభయహస్తం చూపిస్తారు. అంటే శత్రువుల్ని కూడా ఆశీర్వదిస్తుంది, క్షమిస్తుంది అనే దానికి గుర్తుగా. అసలు వాస్తవానికి అమ్మవారి యొక్క ఈ యొక్క దశ పరిపక్వ స్థితి. ఎప్పుడైతే జీవితంలో అనేక రకాల అనుభవాల్ని ప్రాప్తించుకుని పరిపక్వతను పొందారు, తన పరివారాన్ని చెడు నుండి సురక్షితంగా ఉంచుకుంటారు. దృఢత మరియు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతూ అందరినీ ముందుకు తీసుకుని వెళ్తుంది. అమ్మవారు కాత్యాయని అన్ని అలంకారాలతో శృంగారించబడింది. పాపాత్ముల నుండి, అన్ని రకాల అసురుల నుండి తన పరివారాన్ని సురక్షించుకుంటూ ఉండేది. అమ్మవారు యొక్క సృజన పాలన చాలా బాగుంటుంది. మూడవ స్వరూపం సంహారం. అన్ని రకాల చెడుల నుండి తన పరివారాన్ని సురక్షించుకోవడానికి బాధ్యతను తానే తీసుకుంటారు. అందుకని అన్ని రకాలుగా తన్ను తాను తయారు చేసుకుంటూ వాతావరణం లోపల కలుషితం ఉంది, కలుషితమైనటువంటి వాతావరణం నలువైపులా ఉంది, కానీ దాని ప్రభావం తన పరివారం మీద పడకుండా దానికోసం అన్ని రకాలుగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి, తను సురక్షించడానికి స్వయంతో రెడీగా ఉంటారు, అనుభవిగా ఉన్నారు. పరివారం లోపల ఎవరైనా నిరుత్సాహం కలిగినప్పుడు, వాళ్ళల్లో ఉదాసీనత వచ్చినప్పుడు వాటిని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అమ్మవారు కాత్యాయని ఈ స్వరూపం కూడా మనల్ని నిశ్చింతంగా చేస్తుంది. ఏం జరిగినా అమ్మ కూర్చుని ఉంది, తన దగ్గరికి పిల్లవాడు వెళ్తే అన్ని రకాలుగా బలహీనతను దూరం చేయడానికి శిక్షణ ఇస్తుంది. అందుకని అమ్మవారు కాత్యాయని మనల్ని అన్ని రకాలుగా స్వయం యొక్క దృఢత శక్తిని గ్రహించి సఫలతను పొందడానికి ప్రేరణ ఇస్తుంది. ఎక్కడైతే దృఢత ఉంటుందో అక్కడ సఫలత ఉంటుంది. అందుకని ప్రతి సక్సెస్ పొందిన పురుషుడి వెనకాల ఒక స్త్రీ ఉంటుంది. పరివారంలో ఏ సభ్యుడికైనా నిరుత్సాహం వచ్చినప్పుడు ఉత్సాహపరుస్తూ ప్రేరణని ఇస్తుంది. దానికోసం వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది. తన వచనాలతో వాళ్ళలో ఉన్నటువంటి దృఢతను మేల్కొల్పుతుంది. సఫలత దగ్గరగా ఉన్నట్టు అనుభవం అవుతుంది. అందుకని నారి యొక్క స్వరూపం చాలా గౌరవపూర్వకమైనటువంటిది. ఈరోజు పరివారంలో స్త్రీ అవసరం ఉంది. ఆధారమూర్తిగా ఈ పిల్లలకు, పతిని, ఇంట్లో ఉన్నటువంటి అందరి సభ్యులను ముందుకు తీసుకుని వెళ్ళడానికి అన్ని రకాలుగా ఆత్మవిశ్వాసాన్ని నింపి ఏ క్షేత్రంలోనైనా సఫలతను పొందేందుకు ప్రేరేపిస్తుంది. ఓం శాంతి.